ఫ్రెండ్స్, మేము ఈరోజు ఒక చోటకి వెళ్తున్నాం అనమాట. అది దానికి సంబంధించిన వీడియో నేను అసలు ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్లో అనేది పెట్టలేదు. ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాము, ఆ వీడియో విశేషాలు ఏంది ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? నన్ను గెస్ట్గా అంటే గెస్ట్గా అండ్ ఫ్రెండ్గా కూడా పిలిచారు ఫ్రెండ్స్. ఇంక అందుకని మా పాప కూడా వస్తానంది, అందుకని మేమిద్దరం వెళ్తున్నాము, ఓకేనా? ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇంకొక చిన్న పాయింట్ ఎప్పుడు చెప్పేదే, యాడ్స్ వస్తే మాత్రం స్కిప్ యాడ్స్ వస్తే మాత్రం స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు యాడ్సే టార్గెట్ అనమాట, యాడ్స్ టార్గెట్ ఉంటుంది. అందుకని మీరు స్కిప్ చేయకుండా చక్కగా నా వీడియో అంతా చూస్తారని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాను అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నాతో వచ్చేసేయండి. ఎక్కడికా ఏంటో చూద్దరు.
వచ్చేసాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు శ్రీ రాఘవేంద్ర హోటల్ అనమాట. ఇది మనకి మెయిన్ సెంటరు గాంధీ చౌక్లో మనకు విజయ్ డిజిటల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ విజయ్ డిజిటల్ లైన్లోనే మీకు ఇంకా చెప్పాలంటే జాకీ షోరూమ్ ఉంది. ఆ షోరూమ్ ఎదురుగా అనమాట ప్యూర్ వెజ్ ఫ్రెండ్స్. ఇదిగో చక్క టిఫిన్స్ ఐటము, భోజనము, South Indian, North Indian, Chinese, tandoori and tea coffee అన్ని అన్ని వెజ్జే ఫ్రెండ్స్. అసలు మనకి తెనాలిలో ఎక్కడ మనకి వెజ్ రెస్టారెంట్ మంచిది లేదు. ఎప్పుడో నవయుగ హోటల్ ఉండేది, దాని తర్వాత మనకి మంచిది నీట్గా శుచి శుభ్రంగా ఏ హోటల్ లేదు ఫ్రెండ్స్. మనకిప్పుడు రేపు అంటే రేపు శనివారము ఉదయం పదిన్నరకి మన తెనాలిలో రాఘవేంద్ర హోటల్ ప్రారంభం చేస్తున్నారనమాట. తప్పకుండా అందరూ రండి. ఇదిగోండి మా ఫ్రెండ్ ఇంక ఇన్వైట్ చేశారు, వాళ్ళ బాబు రన్ చేస్తారనమాట హోటల్. బయట చక్కగా సెక్యూరిటీ గార్డు, చక్కగా అంతా అసలు మనం ఎక్కడా పాయింట్ అవుట్ చేయకుండా చూసారా ఎంత నీట్గా ఉందో సీనరీసు, చక్కగా సీసీ కెమెరాస్ అండ్ ఏసీ అంతా మంచి హైజీనిక్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి కింద మాత్రం సెల్ఫ్ సర్వీసు. ఇప్పుడు నేను నించొని మాట్లాడుతున్నా కదా, అక్కడ సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. మనం అక్కడ తీసుకొని తినచ్చు. లేదు కూర్చుంటాము సీటింగ్ సెక్షను హాయిగా ఏసీలో వచ్చేది ఎండాకాలం చక్కగా ఏసీలో కూర్చొని తింటామనుకుంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అది కూడా నేను అది కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఇంకా ఇన్వైట్ చేశారు, ఇంకా ఫ్రెండ్స్ కూడా రావాలి. ఈ లోపల వీడియో తీద్దాంలే, మీకు అందరికీ తెలిసిద్దని తీస్తున్నాను అనమాట. అండ్ ఇందాక ఇంట్లో మా పాప కూడా పక్కన ఉంది కదా, మా పాపకి ఏయో ఫ్యాన్సీ ఐటమ్స్ ఏయో కావాలంటే బజార్కి వచ్చాము. ఇంకా మా పాప అవి తీసేసుకొని తను ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా నేను రెస్టారెంట్కి వచ్చానన్నమాట. మళ్ళీ తనకి ఇంకా మీటింగ్స్ అవి ఉన్నాయంట. ఇంకా తనకి కావాల్సిన స్టేషనరీ నేను కొనిపించేసి తన్ని పంపించేశాను. నేను ఇంకా రెస్టారెంట్కి వచ్చాను. ఇంకా ఫ్రెండ్స్ కూడా రావాలి. మనం ఈ లోపల ఆ వీడియో అంతా అది హోటల్ అంతా ఎట్లా ఉందో చూద్దాము. ఇదిగోండి చక్కగా లిఫ్ట్ సౌకర్యం ఉంది ఫ్రెండ్స్. మీరు మాత్రం మర్చిపోకుండా రేపు పదిన్నరకి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి ఈ హోటల్ అనేది ఓపెన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్తో, మీ బంధుమిత్రులతో, అందరితో చక్క మీ చక్క బజారుకు వచ్చినప్పుడు లేదా ఏమన్నా షాపింగ్ చేసినప్పుడు, ఏమన్నా కొంచెం అనీజీగా ఉంది, కొంతసేపు హాయిగా ఏసీలో కూర్చుందాము, చక్కగా ఏమన్నా తిందాం అనుకున్నప్పుడు వెంటనే మీకు ఈ హోటల్ అనేది గుర్తొస్తుంది. చూసారా, పైన చక్కగా బుద్ధుడి బొమ్మ చాలా ప్లెజెంట్గా ఉంది. పైన కూడా చక్కగా నీట్గా అదిగోండి అవన్నీ ఇంకా సర్వ్ చేసి చెప్పానా, ఏసీ ఉంది, ప్లస్ సీసీ కెమెరా ఫెసిలిటీ కూడా ఉంది. చూసారా సీనరీస్ ఎంత బాగున్నాయో, చక్కగా లంచ్ అవన్నీ ఉన్నాయి. అందుట్లో కొత్త హోటల్ కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో లోపల. ఇంకా నేను అక్కడ మాట్లాడాను, కాకపోతే బాగా రీసౌండ్ వస్తుంది, అందుకని నేను ఆ వాయిస్ అనేది కట్ చేశాను. ఇదిగోండి చక్కగా తెచ్చి వీటన్నిటిలో పెట్టేసేస్తారనమాట. అండ్ అక్కడ కంచాలు, చిన్న చిన్న బౌల్స్ అవి ఉన్నాయి. మనము ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు లంచ్ ఎలా ఉంటుంది, ఒక గుంటల ప్లేట్లో, ఒకే ప్లేట్లో చిన్న చిన్న గుంటలు ఉంటాయి. ఈ పప్పుచారు వచ్చి ఈ అన్నంలో పడిద్ది, ఈ అన్నం వెళ్ళి చట్నీలో పడిద్ది. కానీ ఇక్కడ ఫెసిలిటీస్ చూసారు ఎంత బాగుందో. చక్కగా ఒక పెద్ద కంచము, చిన్న చిన్న గిన్నెలు, అసలు గిన్నె కూడా ఎంత బాగుందో, భలే చిన్న చిన్నగా భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి. చూసారా అన్నీ కొత్త మెరిసిపోతున్నాయి. ఇప్పుడు ఆ ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క ఐటము పెట్టి మధ్యలో రైస్ అయి పెట్టి మనకి సర్వ్ చేస్తారనమాట. ఒక ప్లాన్గా చక్కగా చాలా నీట్గా ఒక ప్లాన్గా చేస్తున్నారు ఫ్రెండ్స్. చక్కగా టేబుల్స్, చైర్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసేసారు. అబ్బా హాయిగా ఉంది. లోపలికి వెళ్ళంగానే ఏసీ ఆన్ చేశారు. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను ఇంకా ఫుడ్ కూడా తిన్నానమాట. తినేవా తిన్న వాళ్ళ మాటలు కూడా నేను వీడియో తీశాను. అవి ఏదో ఫార్మాలిటీకి వీడియో తీస్తున్నాం కదా, వాళ్ళు ఏదో ట్రైల్ అన్నారు, మెయిన్ ఓనర్స్ పక్కన ఉన్నారు, ఏదో చెప్పాలని కాదు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది ఫుడ్ కూడా చాలా బాగుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం నచ్చిందంటే నేను విన్నాను. ప్లస్ బాగోపోతే అక్కడ వాళ్ళ ప్లేట్లలో గిన్నెల్లో ఆల్రెడీ ఉండిపోతాయి. కానీ అందరూ చక్కగా ఖాళీ చేశారు. చక్కగా ఇంకా టిష్యూ ఫెసిలిటీ కూడా ఉంది మనకి. ప్యాకింగ్ కూడా ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకి. ఎప్పుడైనా కర్రీస్ కావాలన్నా, ఓన్లీ సాంబారు అట్లాంటివి కావాలన్నా కూడా ప్యాకింగ్ ఫెసిలిటీ ఉంది. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ లెవెన్ వరకు టిఫిన్ సెక్షన్ ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనకి మీల్స్ సెక్షన్ అనమాట ఈవినింగ్ వరకు. నెక్స్ట్ ఈవినింగ్ టైము స్నాక్స్ టైంలో మనకి న్యూడిల్స్ అవి. ఇంకా మీరే వినండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మన రైస్ వచ్చేసింది. ఏమేమి ఐటమ్సో చెప్దాం చూద్దాము. వెజిటేబుల్ బిర్యానీ అండ్ స్వీట్ సేమియా కేసరి, టొమాటో పప్పు, బంగాళదుంప కర్రీ అండ్ దొండకాయ గుజ్జు కూర అండ్ సాంబారు, పెరుగు, రైస్ వస్తుంది. ఈ లోపల ఇవి తినేసేసి నెక్స్ట్ అప్పడము. ఓకేనా? బాగుంది కదా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూసారా, ట్రైల్ అయినా కూడా ఎంత కలకల్లాడిపోతుందో. వీళ్ళని ఇప్పుడు ఈ ఫుడ్ ఎలా ఉందో మనం అడుగుదాం. వీళ్ళని అడుగుదాం ఫ్రెండ్స్, ఏం బాగున్నాయో.
స్వీట్ తిన్నా బ్రహ్మాండంగా ఉంది.
స్వీట్ బాగుందా సార్? నెక్స్ట్ ఇప్పుడే తినబోతున్నారు.
తినబోతున్నా.
Okay okay, carry on.
I'm eating biryani. It's nice.
Vegetable biryani super అంట. మేడం ఫుడ్ ఎలా ఉంది? బాగుందా? ఏ ఐటమ్ నచ్చింది? ఇప్పుడే కలుపుకోబోతున్నారు కదా. ఓకే,
కావాలంటే
తెలుసు కదా మనకి, లీల గారు అందరికీ తెలుసు, వాళ్ళవారు ఝాన్సీ గారి పాప, ఝాన్సీ గారు అల్లుడు గారు.
చాలు చాలు చాలు.
ఓకే ఓకే ఓకే. మరదలంట ఫ్రెండ్స్, అందుకని ఆ మాత్రం మరదలంటే కొంచెం ఆ మాత్రం చనువు ఉండాలి కదా, మరదలు మేనకోడలు. ఓకే,
పిల్లలు రాలేదా?
మన ఫ్రెండ్, మన కస్టమర్ అండ్ ఫ్రెండ్. ఆన్ చేసి చెప్పండి, ఆన్ చేసి చేశారా? ఫ్రెండ్స్ చాలా బాగుంది, పప్పు అయితే బాగా నచ్చింది. పప్పు అప్పడం సూపర్ ఉంది. కొంచెం దగ్గర రండి, వినపట్టు ఫ్యాన్స్ సౌండ్. అన్ని కర్రీస్ అన్ని బాగున్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
అందరి అందరి
ఓకే అండి, వీరు తెలుసా మన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శర్మ గారు అందరికీ తెలుసు, పంతులు గారు, శర్మ గారు మిస్సెస్ అనమాట. ఎలా ఉన్నాయండి ఐటమ్స్?
చాలా బాగున్నాయండి.
బాగున్నాయా? అన్ని అందరూ అన్ని ప్లేట్లు ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కూడా ఖాళీ చేశాను, ఏం ఉంచలేదు, అన్నీ అన్నీ చాలా బాగున్నాయి. మీకేం నచ్చిందండి ఈ ఐటమ్స్లో?
అన్నీ నచ్చాయి.
అన్నీ బాగున్నాయి. నాకు మాత్రం టమాటా పప్పు అప్పడం సూపర్ ఉంది. ఓకేనా? మీకేం నచ్చిందండి?
అన్నీ నచ్చినాయండి, చాలా బాగుంది.
ఓకే ఓకే, పుట్టి పంతులను అడుగుదామా? ఏం నచ్చినాయి పుట్టి?
సాంబార్
సాంబార్ నచ్చిందంట. ఓకే, మీకేం నచ్చిందండి ఈ ఐటమ్స్ అన్నిట్లో?
నాకు అన్నీ సూపర్.
అన్నీ బాగున్నాయా? కంచం సూపర్, మందంగా భలే ఉంది కంచం కూడా. అవును, చాలా బాగుంది. Okay, thank you. అక్క గారు
చాలా బాగుందండి, ఇంట్లో ఫుడ్ లాగా అనిపించింది.
ఏ ఏ ఐటమ్ నచ్చింది మీకు?
దొండకాయ.
దొండకాయ నచ్చింది. ఓ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ బాగున్నాయి, అన్ని బాగున్నాయి, ఇంకొంచెం ఎక్కువగా. ఓకే, ఒక్క స్టెప్. మీకు మీకేం నచ్చింది?
అన్నీ బాగున్నాయి. దొండకాయ చాలా బాగుంది.
దొండకాయ కూడా మీకు దొండకాయ బాగా నచ్చింది. ఓకే, సాంబార్ కూడా చాలా బాగుంది. ఎక్కువ ధనియాల ఫ్లేవర్ లేకుండా, మసాలా ఫ్లేవర్ లేకుండా నీట్గా ఉంది సార్.
అన్నీ మన
ఎలా ఉంది సార్?
ఫస్ట్ క్లాస్ అమ్మా,
ఐటమ్స్ అన్నీ బాగున్నాయి కదా? అందరూ ఖాళీ చేశారు చక్కగా, నేను కూడా ఖాళీ చేసేసాను.
ఏది బాగుంటే ఐటమ్ అంతా జీరో అయిపోతుంది.
ఏ నచ్చినాయి బౌల్స్ కూడా చూసారా ఫ్రెండ్స్? అన్నీ అందరు చక్కగా ఖాళీ చేశారు. అందరు చక్కగా తృప్తిగా భోజనం చేస్తున్నారు.
ఇంకా వేరే సమాధానం అక్కర్లేక మొత్తం ఖాళీ అయిపోయినట్టే ఫస్ట్ క్లాస్ ఉందని.
అంతే అంతే, ఖాళీ అయిపోయినట్టు ఫస్ట్ క్లాస్ ఉన్నట్టు. మీకేం నచ్చింది అన్నిట్లో?
కేసరి బాగుంది,
కేసరి బాగుంది. ఓకే బాగుంది, పొడి పొల్లాడుతూ బాగా వచ్చింది కదా.
చక్కగా నీట్గా ఉంది, క్రిస్పీ
స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా.
సరిపోను.
ఓకే.
ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మార్నింగు అంటే రేపు శనివారము ఉదయం పదిన్నరకి హోటల్ అనేది ఈ హోటల్ అనేది ఓపెన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ వెళ్ళి టేస్ట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చిద్ది. Thank you friends.